హాయ్, హలో, నమస్తే, Star News Telugu ఛానల్ కి welcome. ఇక Jubilee Hills ఉప ఎన్నిక ప్రచారం కోసం 40 మందితో కూడిన స్టార్ క్యాంపెయినర్ల జాబితాను కూడా ప్రతిపక్ష భారత రాష్ట్ర సమితి అంటే బీఆర్ఎస్ పార్టీ సోమవారం విడుదల చేసింది. బీఆర్ఎస్ జనరల్ సెక్రటరీ సోమ భరత్ కుమార్ సమర్పించిన ఈ జాబితాను రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి ఆమోదించారు. ఇందులో బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి KCR పేరు కూడా ఉంది. అయితే దీంతో Jubilee Hills నియోజకవర్గ ఉప ఎన్నిక ప్రచారంలో KCR పాల్గొనే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తోంది. అలాగే బీఆర్ఎస్ విడుదల చేసిన జాబితాలో K Chandrashekar Rao, KCR తో పాటు మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావు, తలసాని శ్రీనివాస్ యాదవ్, ఎర్రబెల్లి దయాకర్ రావు, మల్లారెడ్డి, మొహమ్మద్ అలీ, సబితా ఇంద్రారెడ్డి, జగదీష్ రెడ్డి, గంగుల కమలాకర్, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ తో పాటు బీఆర్ఎస్ సీనియర్ నేతల పేర్లు కూడా ఉన్నాయి. ఉప ఎన్నికకు అక్టోబర్ 21తో నామినేషన్ల గడువైతే ముగియగా 150 మందికి పైగా నామినేషన్లు అయితే వేశారు. Jubilee Hills ఉప ఎన్నికను అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్న బీఆర్ఎస్ ఎలాగైనా గెలవాలనే పట్టుదలతోటైతే ముందుకెళ్తోంది. Jubilee Hills లో విజయం ఆ పార్టీకి అత్యంత కీలకం కూడా కానుంది. అయితే గత ఎన్నికలలో జిహెచ్ఎంసీ పరిధిలో అత్యధిక స్థానాలు గెలిచిన బీఆర్ఎస్ ఈ గెలుపుతో తమకు పట్టు ఏ మాత్రం తగ్గలేదని నిరూపించుకోవాలని కూడా ఉవ్విళ్ళైతే ఊరుతోంది. మరి దీంతో ఉప ఎన్నికకు షెడ్యూల్ రాకముందు నుంచే వ్యూహాత్మకంగా వ్యవహరిస్తోంది. మిగతా పార్టీల కంటే ముందుగానే తమ అభ్యర్థిని ప్రకటించింది. మాగంటి గోపీనాథ్ భార్య సునీతకే టికెట్ కూడా ఇచ్చింది. ఈ క్రమంలోనే కేటీఆర్ డివిజన్ల వారీగా కూడా సమావేశాలు అయితే నిర్వహించి శ్రేణులను ఆయన దిశానిర్దేశం కూడా చేస్తున్నారు. మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలకు కూడా బాధ్యతలను అప్పగించి ఇంటింటి ప్రచారం కూడా మొదలుపెట్టింది. అధినేత KCR ప్రచారానికి వస్తే పార్టీ శ్రేణుల్లో మరింత ఉత్సాహం పెరుగుతుందని బీఆర్ఎస్ నేతలు అయితే భావిస్తున్నారు. అందుకే ఆయన కూడా ప్రచారానికి రావాలని కూడా నిర్ణయించుకున్నట్టు కూడా తెలుస్తోంది. ప్రచారం కూడా ముగియడానికి కొద్ది రోజుల ముందు మాగంటి సునీతకు మద్దతుగా KCR రోడ్ షో నిర్వహించే అవకాశం ఉందని కూడా సమాచారం. అయితే రోడ్ షోనా లేక భారీ సభ నిర్వహిస్తారా అన్నది మాత్రం త్వరలోనే స్పష్టత వస్తుందని బీఆర్ఎస్ వర్గాలు కూడా వెల్లడించాయి. KCR చివరిసారిగా ఈ ఏడాది ఏప్రిల్లో వరంగల్లో జరిగిన బీఆర్ఎస్ సభలో మాత్రమే పాల్గొన్నారు. 2 ఏళ్ల కిందట జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలలో బీఆర్ఎస్ ఓడిపోయి అధికారం కోల్పోయిన తర్వాత నుంచి మాజీ ముఖ్యమంత్రి KCR ఫామ్ హౌస్ కే పరిమితమైన విషయం అయితే ఇంకా తెలిసిందే. మరి ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.